హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా ఇలా ఉసిరికాయలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. పిల్లలకి చాలా మంచిది. ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి ఈ సీజన్లో చేసుకొని పెట్టుకోండి. ఉసిరికాయలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఉసిరికాయలో సి విటమిన్స్ చాలా వరకు ఉంటుంది. ఇది తినడం వల్ల ఈ మన హెయిర్ అనేది చాలా బ్లాక్ కలర్లో ఉంటుందండి. వైట్ హెయిర్స్ అనేవి తగ్గుతాయి. ఇది చాలా వరకు టేస్ట్ అండి. హెల్తీ ఫుడ్, ఒక్కసారి ట్రై చేయండి. ఇది మనం ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొందరు పుల్లగా ఉంటే తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. ఇది ఇట్లా ఆవిరి మీద ఉడకబెట్టేసుకోవాలి ఉసిరికాయల్ని. ఒక 10-20 మినిట్స్ పడుతుంది అండి. తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ముక్కుడు పెట్టుకొని దానిలోకి బెల్లం వేసానండి. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్గా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా బెల్లం వేసేసుకొని ఈ ఉసిరికాయలు కూడా వేసేసుకోవాలి. వేసి బాగా ఉడకనిచ్చుకోవాలి అండి. బాగా ఉడకనిచ్చుకుంటే అంటే ఆ రసం అనేది ఇంకిపోవాలి. ఆ ఉసిరికాయలోకి ఇంకుతుంది. తర్వాత ఇది చిక్కగా అంటే మనము ప్లేట్లో వేస్తే కొంచెం దగ్గరికి వచ్చినట్టు రావాలంటే అలా వచ్చిందంటే అయిపోయినట్టే. దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. చాలా రోజులు స్టోర్ అవుతుంది. చాలా రోజుల వరకు ఉండదండి, తొందరనే తినేస్తారు పిల్లలైనా పెద్దలైనా. ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఒక 10-20 మినిట్స్ పడుతుంది అండి కుక్ కావడానికి. ఈ వాటర్ అంటే వాటర్ ఉంటుంది కదండి, వాటర్ అంతా ఇంకిపోవాలి. కొంచెం చిక్కటి కంసిస్టెంట్ కావాలి అండి. తర్వాత అయిపోతుంది అంతే. తర్వాత లాస్ట్లోకి కొంచెం సాల్ట్ లేకపోతే నిమ్ముప్పు కూడా వేసుకోవచ్చు అండి. బ్లాక్ సాల్ట్ అంటారు కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఒక సగం స్పూను వేసి కలిపేసుకోవాలి, అంతే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. దీన్ని పూర్తిగా చల్లారాక ఇలాంటి గాజు పాత్ర ఉంటుంది కదండి, దీనిలో వేసేసుకొని పెట్టుకోవాలి. చాలా వరకు స్టోర్ చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.